నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా అద్భుతమైన, లోతైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే ఆకాశీయ రికార్డులు. ఈ విశ్వంలో దాగి ఉన్న ఒక పెద్ద రహస్యమిది. సో ఆ రహస్యాన్ని ఛేదించే ఈ ప్రయాణంలో మనం కలిసి వెళ్దాం. మనందరి జీవితంలో ఏదో ఒక టైంలో ఎందుకో అంతా ఆగిపోయినట్టు, ముందుకు సాగనట్టు అనిపిస్తుంది కదా. కొన్నిసార్లు ఫిజికల్గా, కొన్నిసార్లు ఎమోషనల్గా చాలా ఇబ్బందులు పడుతుంటాం. నిరాశ, నిస్పృహ, లైఫ్ ఒక్కొక్కసారి అసలు భరించలేనంత భారంగా అనిపిస్తుంది. అసలు విషయమేంటంటే కొన్ని నెగటివ్ విషయాలు మనకు తెలిసే మళ్లీ మళ్లీ రిపీట్ అవుతుంటాయి. ఎందుకిలా జరుగుతుందో మనకు అస్సలు అర్థం కాదు. అయితే ఇలా పదే పదే జరిగే సంఘటనల వెనుక ఒక చాలా లోతైన కారణం దాగి ఉంది. మన లైఫ్లో మనం పడే ఈ కష్టాలని అర్థం చేసుకోవడానికి ఒక సీక్రెట్ కీ ఉందన్నమాట. మరి ఆ కీ ఏంటో తెలుసుకుందామా? ఆ తాళం చెవి, అదేనండి ఆ కీ, ఈ విశ్వంలోనే ఉన్న ఒక పెద్ద నాలెడ్జ్ డేటాబేస్లో ఉంది. మన ప్రశ్నలన్నిటికీ సమాధానం అక్కడే దొరుకుతుంది. మన లైఫ్లో ఎదురయ్యే ఈ అనుభవాల్ని అర్థం చేసుకోవాలంటే మనం ఆ మూలాన్ని చూడాల్సిందే. ఈ అపారమైన, అనంతమైన విశ్వ డేటాబేస్నే మనం ఆకాశీయ రికార్డులు అని పిలుస్తాం. సింపుల్గా చెప్పాలంటే ఇది మొత్తం బ్రహ్మాండానికే ఒక పెద్ద లైబ్రరీ లాంటిది. సరే, ఇక దీని గురించి వివరంగా తెలుసుకుందాం రండి. అసలు akasha అంటే ఏంటి? ఇది ఒక సంస్కృత పదం. దీనికి అర్థం ఈథర్ లేదా స్పేస్, అంటే అంతరిక్షమని. సో ఆకాశీయ రికార్డ్ అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక ఎండ్లేని లైబ్రరీ అన్నమాట. ఇక్కడ మనం చేసే ప్రతి ఆలోచన, మనం పలికే ప్రతి మాట, మనం చేసే ప్రతి పని అన్నీ సేవ్ చేయబడి ఉంటాయి. ఒక్కసారి ఆలోచించండి, ఈ లైబ్రరీ ఎంత పెద్దదో! గతం, ప్రెజెంట్, ఫ్యూచర్, టైంతో సంబంధమే లేదు. ప్రతి ఒక్క ఆత్మ దాని ప్రతి క్షణం ఇందులో రికార్డయుంటుంది. అంటే ప్రతి ఆత్మ యొక్క అనంతమైన జర్నీకి సంబంధించిన కంప్లీట్ రికార్డ్ ఇది. ఇంకో విషయం ఏంటంటే ఈ నాలెడ్జ్ కేవలం ఒక పర్సనల్ రికార్డ్ కాదు. ఇది యూనివర్సల్ రికార్డ్. అంటే ఈ విశ్వం మొత్తానికి సంబంధించింది. ఈ జ్ఞానం మన ఉనికిలో ఉన్న ప్రతి అణువులో ఎలా దాగి ఉందో ఇప్పుడు చూద్దాం. అంటే ఇది మనం ఊహించుకునేలా ఏదో బిల్డింగ్లో ఉన్న లైబ్రరీ కాదు. ఇది ఒక్కచోట ఉండదు. ఇది ఒక ఎనర్జీ ఫీల్డ్ లాంటిది. మన చుట్టూ, మన లోపల, లిటరల్గా ప్రతి చోటా ఉంటుంది.
జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, ఇది ఎంత అద్భుతమో! ఒక చిన్న దుమ్ముకణంలో, ఒక నీటి బొట్టులో, గాలిలోని ప్రతి సెల్లో, ఆఖరికి బ్రహ్మాండం మొత్తానికే సెంటర్ పాయింట్ అయిన పరంధామంలో కూడా ఇలా ప్రతి చోట ఈ రికార్డ్స్ ప్రింట్ అయిపోయున్నాయి. అంటే ఏంటి, మన చుట్టూ ఉన్న రియాలిటీలోని ప్రతి లెవెల్లో ఈ నాలెడ్జ్ ఉందన్నమాట.
ఇక్కడ ఒక మైండ్ బ్లోయింగ్ ఫ్యాక్ట్ ఉంది చూడండి. భూమి మీద మాట్లాడిన ప్రతి మాట దాని వైబ్రేషన్స్తో సహా వాతావరణంలో ఎప్పటికీ ఏదో ఒక రూపంలో ఉండిపోతుందట. అంటే థియరిటికల్గా మాట్లాడితే వేల ఏళ్ల క్రిటట శ్రీకృష్ణుడు చెప్పిన గీతా జ్ఞానాన్ని కూడా ఈ ఆకాశీయ రికార్డుల నుంచి మనం మళ్ళీ రిట్రీవ్ చెయ్యొచ్చన్మాట. ఎంత అద్భుతం కదా!
సరే, అంతా బానే ఉంది. కానీ ఇంత పెద్ద నాలెడ్జ్ని మనం ఎలా యాక్సెస్ చేయగలం? అసలు ఈ రికార్డులను చదవడం సాధ్యమేనా? ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం.
ఈ రికార్డ్స్ చదవాలంటే మనమొక ఇన్నర్ జర్నీ చేయాలి. ఇది మన కాన్షియస్నెస్ని, అంటే మన చైతన్యాన్ని పెంచుకునే ఒక స్పిరిచువల్ జర్నీ అన్నమాట. ఫస్ట్ స్టెప్ ఆత్మదర్శనం, అంటే మనల్ని మనం తెలుసుకోవడం. తర్వాత నేను ఈ శరీరం అనే అహంకారాన్ని, ఆ ఐడెంటిటీని వదిలేయాలి. మనల్ని మనం ఒక శాశ్వతమైన ఆత్మగా ఫీలవ్వాలి. ఆ ఎక్స్పీరియన్స్ వచ్చినప్పుడు మన ఆత్మశక్తి పెరుగుతుంది. అప్పుడు మన ఆత్మ ఉన్నత లోకాలకు ప్రయాణించి ఈ నాలెడ్జ్ని పొందే కెపాసిటీని సంపాదించుకుంటుంది.
ఇక్కడ దేహస్పృహకి ఆత్మస్పృహకి ఉన్న తేడాను మనం క్లియర్గా చూడొచ్చు. మనం దేహస్పృహలో, అంటే బాడీ కాన్షియస్నెస్లో ఉన్నప్పుడు మన ఆలోచనలన్నీ మాయా అనే ఒక ఇల్యూజన్తో లిమిట్ అయి ఉంటాయి. మనల్ని మనం ఈ ఫిజికల్ బాడీగా చూసుకుంటాం. కానీ మనం ఆత్మస్పృహలోకి, అంటే సోల్ కాన్షియస్నెస్లోకి మారినప్పుడు మన పర్సెప్షన్ మారిపోతుంది. ఉన్నతమైన సత్యాలను గ్రహించగలుగుతాం. అప్పుడు మనల్ని మనం శాశ్వతమైన ఆత్మగా గుర్తిస్తాం. ఇంకా చెప్పాలంటే ఈ భౌతిక ప్రపంచాన్ని దాటి ఉన్నత లోకాలకు కూడా ప్రయాణించగలం. అప్పుడే మనకు వివిధ లోకాల రికార్డులను చూసే శక్తి వస్తుంది.
అయితే ఇక్కడొక ఇంపార్టెంట్ లిమిటేషన్ కూడా ఉంది. అదేంటంటే ఒక ఆత్మ దాని ఒరిజిన్ ఏ లోకం నుంచో ఆ లోకం వరకు ఉన్న రికార్డులను మాత్రమే చదవగలదు. అంతకంటే హయ్యర్ లెవెల్ రికార్డులను చూడలేదు. సరే, ఈ కాన్సెప్ట్ అంతా కొంచెం అబ్స్ట్రాక్ట్గా అనిపించొచ్చు. దీన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి మన పురాణాల్లోంచి ఒక మంచి ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఆయనే నారద మహర్షి. మన శాస్త్రాలేం చెప్తాయంటే నారదముని ఒక మామూలు వ్యక్తి కాదు. ఆయన చరిత్ర, ఖగోళశాస్త్రం, వేదాంతం ఇలా ఎన్నో సైన్సెస్లో గ్రేట్ స్కాలర్. ఆయనకు పాతాళలోకంతో సహా ఏడు లోకాలను చూసే పవరుండేదట. అంతేకాదు, తన ఆత్మశక్తితో ఫ్యూచర్ని కూడా తెలుసుకోగలిగేవారు. అన్నింటికంటే ముఖ్యంగా ఆయన అన్ని ఆకాశీయ రికార్డులను చదవగలిగేవారు. అంటే ఆ జ్ఞానకణాలలో దాగి ఉన్న డేటాను కూడా ఆయన చూడగలిగారన్నమాట. ఇది ఈ యూనివర్సల్ నాలెడ్జ్ని సక్సెస్ఫుల్గా యాక్సెస్ చేసిన ఒకరి పవర్కి బెస్ట్ ఎగ్జాంపుల్.
ఈ శక్తి కేవలం నారదమునికే పరిమితం కాదు. మనం చరిత్ర చూసుకుంటే రకరకాల కల్చర్స్లో ఎంతోమంది ఋషులు, మునులు, ప్రవక్తలు ఫ్యూచర్ గురించి చెప్పారు. రాబోయే సంఘటనల గురించి ప్రజలను హెచ్చరించారు. సో ఇది మనం చాలా చోట్ల వినే ఒక కామన్ థీమ్.
ఇక ముగింపుగా ఈ విశ్వం గురించిన ఈ పెద్ద కాన్సెప్ట్ని మనందరం మనల్ని మనం వేసుకోవాల్సిన ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఇంతకీ ప్రతి ఒక్కరి ఆత్మగ్రంథంలో ఏమి వ్రాయబడి ఉండవచ్చు? ఒకసారి ఆలోచించండి.